భేదాలను పక్కన పెట్టి మనమంతా సంఘటితమైతేనే ముదిరాజుల సమస్యలని పరిష్కారమవుతాయని ముదిరాజ్ సంఘ మండల అధ్యక్షులు ముద్దగల్ల లక్ష్మీ నరసయ్య, సలహాదారులు ఫోల్దాస్ వెంకటస్వామి అన్నారు. శుక్రవారం మండలంలోని గంగాయిపల్లిలో ముదిరాజ్ సంఘ నూతన కమిటీ ఎన్నుకున్న సందర్భంగా గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షులు దాసరి నాగరాజు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటస్వామి మాట్లాడుతూ జనాభాలో ముదిరాజుల సంఖ్య పరంగా ఎక్కువే కానీ వెనుకబాటులో మాత్రం అన్నింటిలో ముందందేనని ఆయన అన్నారు. కులం జెండా కిందికి వచ్చేసరికి మనమంతా ఒకటేనని భావిస్తేనే బీసీడీ నుండి బీసీఏలోకి మారతామని ఆయన సూచించారు. లక్ష్మీ నరసయ్య మాట్లాడుతూ ముదిరాజులలో పార్టీలు వేరైనా గానీ లక్ష్యం మాత్రం బీసీఏనని ఆయన స్పష్టం చేశారు. చదువులో వెనుకబడి ఉండడంతోనే ముదిరాజులు వెనుకబడి ఉన్నారని, బీసీఏలోకి మారితే మన సమస్యలన్నీ పరిష్కారమవుతాయన్నారు. ముదిరాజ్ మహిళా సంఘ సభ్యురాలు సావిత్రి మాట్లాడుతూ వెనుకబాటు తన పోవాలి అంటే బీసీఏ సాధనకు కలిసికట్టుగా పోరాడదామన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘ గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు సంజీవ, సురేష్, యాదగిరి, సత్యనారాయణ, రమాకాంత్, తలారి నరసింహులు, బొట్టు మల్లేశ, చిన్నదాసరి అశోక్, రమేష్ పాల్గొన్నారు.
ఒకళ్ళు రకరకాలుగా మాట్లాడుతుంటారు మన దాంట్లోనే. ఇప్పుడు అందరు ఒకటే పార్టీ కింద పనిచేయరు. మన ముదిరాజ్ సంఘం ఉన్నా కానీ ఒకళ్ళు బీజేపీలు ఉంటారు, ఒకళ్ళు టీఆర్ఎస్లు ఉంటారు, ఒకళ్ళు టీడీపీలు ఉంటారు అన్నట్టు అన్ని పార్టీలలో ఉంటారు. సరే, ఎవళ్ళ నచ్చిన పార్టీల వాళ్ళ ఉండొద్దు అని ఎవరు అంటలేరు, ఉండాలి. కానీ మనము అన్నప్పుడు ఒక స్టెప్ ఆలోచన చేయవలసి వస్తుంది. చేసి ఇప్పుడు నేను టీఆర్ఎస్లో పనిచేస్తా, ఇంకోడు మనకు అపోజిట్ కాంగ్రెస్లో పనిచేస్తాడు. అయితే నాకున్న లీడర్ ఏం చేశాడంటే, అరే నువ్వు జర గట్టిగా ఉండి వాళ్ళని జర రెచ్చగొట్టరా అని నాకు కొన్ని కొన్ని సలహాలు ఇచ్చి, అంత మాత్రాన మనోళ్ళం మనమే రెచ్చగొట్టుకొని కొట్లాడుకుంటున్నాడు పక్కకు. అంటే ఇప్పుడు రెడ్డీలు ఉంటారు, గౌడ్స్ ఉంటారు. ఇప్పుడు రెడ్డీలు గౌడ్సే ఇప్పుడు డామినేషన్ చేసేది మన తెలంగాణ జిల్లాల. ఇప్పుడు ఎస్సీలు చేయరు.
పోషణ.